పువ్వుల్లో దాగున్న పళ్ళెంతో అతిశయం, ఆ సీతాకోక చిలుక ఒళ్ళెంతో అతిశయం, వేణువులో గాలి సంగీతాలే అతిశయం, గురువెవ్వరు లేని కోయిల పాటే అతిశయం, అతిశయమే అచ్చరు వందే నీవే నా అతిశయం, ఆగిరులు ఈ తరులు ఏ జరులు లేనప్పుడు ముందున్న ప్రేమేగా అతిశయం. ఓ 16 ప్రయాణ పరువంలో అందరికీ పుట్టేటి ప్రేమేగా అతిశయం. ఓ என் விழியெல்லாம் கனவாய் நின்றாய் உறவே, ஏன் வலியெல்லாம் நூறாய் தந்தாய் உயிரே, விடை நான் புரியாமல் திணறுகிறேன், விலகாமல் விலகுகிறேன், புதிரானாய் சிதறுகிறேன் தினம் தினமே. என் உயிரை உண்ணும் தேன் சுடரே, என் உறக்கம் கொல்லும் தேன் சுடரே, என் உயிரை உண்ணும் தேன் சுடரே, என் உறக்கம் கொல்லும் தேன் சுடரே.
బ్యూటిఫుల్, చాలా సోల్ఫుల్గా ఉంది.
తేన్ సుడరే, తేనె లాంటి మంట. I'm like wow, what lyric అనుకున్నాను నేను. బ్యూటిఫుల్ song.
మ్యూజిక్ ఎవరు చేశారు కానీ చాలా
Sean Roldan sir. Yeah.
You sang this to him? You sang this in the film also?
No, I didn't sing in. నా model of Chennai ఎపిసోడ్కి షాన్ రోల్డన్ సరే, లవర్కి కూడా Sean Roldan sir.
That's why not?
That's my second film with him.
I know, but why are they not making you sing? నాకు అదే కొట్లాడాలని ఉంది అసలు.
ఏమో మరి, వస్తుంది, ప్రతిదానికి ఒక టైం వస్తుంది. యాక్టర్ అవుతాను అనుకున్నానా? లేదు కదా.
అది కరెక్టేలే, చాలా మంది ఆ మాట అంటారు. బట్ విశేషం ఏంటంటే నువ్వు అన్నమయ్య కీర్తనలు కూడా పాడేదానివి ఆ టైంలో.
టైం వస్తుంది. అవునక్క.
అన్నమ స్వరార్చన శోభరాజు మేడం దగ్గర అక్కడ పాడి చాలా మంది అద్భుతమైన ఎక్స్పీరియన్సెస్.
అవును. అవునవును.
నేను I'm the first one to say that.
Yes.
Shobharaju గారి దగ్గర పాడితే ఆల్మోస్ట్ మోస్ట్ స్పిరిచువల్ మెడిటేషన్ లాగా ఉంటుంది ఆవిడ అక్కడ అన్నమయ్యపురంలో పాడితే.
కరెక్ట్.
నాకు ప్రతిసారి అదే అనుభూతి. నీకు ఎలా అనిపించింది?
నాకు చాలా అంటే it's a blessing అసలు. అమ్మ ముందు నేను పాడడం అనేది, నేను I mean నేను అంతవరకు నేర్చుకోలేదు అక్క. I was learning and somehow అది డైవర్ట్ అయితే అయ్యింది. కానీ నాకు అక్కడ అన్నమ్మ అక్కడ పాడడం అనేది నిజంగా చాలా చాలా.
ఏమేం పాడావు అక్కడ కీర్తనలు?
45 మినిట్స్ ప్రోగ్రామే, ఒక 10-12 పాడుంటాను. బ్రహ్మం ఒకటే, రామచంద్రుడు ఇతడు,
ఓ రెండు లైన్లు పాడొచ్చు కదా ముచ్చటగా, అందరు చూసి మురిసిపోతారు.
చూడరమ్మ సతులారా, చూడరమ్మ సతులారా శోభాన పాడరమ్మ కూడున్నది పతి చోడి కుడుతనాంచారి శోభానే, శోభానే.
నీ ఇష్టం, నీకు ఇష్టమే.
Beautiful song, I like that. నాకు చాలా ఇష్టం.
చాలా కామ్‌గా ఉంటుంది.
అవునండి.
అద్భుతమైన సంకీర్తన.
చాలా చాలా మంచి కీర్తన. యాహ్! ఇలాంటి కొన్ని కీర్తనలు పాడా.
So, all set. ఏదో ఒకటి చక్కగా పట్టుకుని హ్యాపీగా ఉండడం ఎలాగో గౌరీకి ఆ విషయం అర్థమైపోయింది లైఫ్‌లో. జరిగే సంఘటనలు జరుగుతాయి. మన చేతుల్లో లేవు. ఉన్నవి ఎలా మేనేజ్ చేయాలో అది మాత్రమే మన చేతుల్లో ఉంది అని గౌరీకి అర్థమైపోయింది.
అది ఈ మధ్య కాలం నాకు అర్థమైంది.
హ్మ్.
అంటే I was never this peaceful in my life. నాకు లైఫ్‌లో ఇంత పీస్ అస్సలు లేదు. ప్రతిదానికి కొంచెం ఓవర్ థింక్ చేసేదాన్ని. ఇది అవ్వకపోతే ఎలా? అది అవ్వకపోతే ఎలా?
ఎలా వచ్చింది ఆ పీస్ చెప్పొచ్చు కదా?
తెలీదక్క. చెప్పాను కదా సిట్యుయేషన్స్ అంతే. ఒక సిట్యుయేషన్‌లో నేను ఎలా పడ్డానో నాకైతే తెలీదు. ఈ సిట్యుయేషన్స్‌లో ఉండడం వల్ల నాకు అదే నేర్పించింది అనుకోండి. అంటే నాకు వేరే దారి లేదు. ఇలా ఉండడం తప్ప వేరే దారి లేదు.
So, you
And I felt so good. ఏదైనా జరిగితే ఓకే జరిగింది మంచిది. జరగలేదా ఓకే మంచిది. Everything happens for a reason అనేది I started believing so much recent టైమ్స్‌లో. అది ఎందుకో నాకు తెలీదు. మీకు చెప్తాను చూడండి. మిస్ హైదరాబాద్ అయ్యింది. దాని తర్వాత I did my college. I finished my college. నేను I wanted to go for masters. నేను కొంచెం ఎంబీఏ లేదా ఎంఎస్సీ మార్కెటింగ్ అలా చేద్దాము. I wanted to go for different country and do it. Covid అయింది. అంటే మనం కట్టే కాలేజ్ ఫీజులు కట్టాలి, 30-40 లక్షలు కట్టాలి. బట్ ఇంట్లోనే కూర్చొని చదువుకోవాలనే నార్మ్ అప్పుడు ఉండింది స్టార్టింగ్‌లో. దాంట్లో నాకు ఏ వాల్యూ కనపడలేదు. నేను వెళ్ళేదే కాలేజ్ ఎక్స్పీరియన్స్ కోసం. Definitely you can study at home as well. కానీ కాలేజ్కి వెళ్ళి చదువుకుంటే ఆ ఎన్వైర్న్మెంట్, ఆ ఎక్స్పీరియన్సే వేరే. అది అవ్వలేదు. అదే టైంలో మేల్ అయింది. So I became an actor. ఆ జర్నీ అలానే కంటిన్యూ అయింది. దాని తర్వాత నాకు సర్జరీ అది వచ్చింది. నేను ఎక్కడో ఉండుంటే మళ్ళీ అది ఇబ్బంది అయ్యేది. సో నా సర్జరీ ఇక్కడ అయిపోయింది. దాని తర్వాత అమ్మ సర్జరీ అది కూడా ఇక్కడ అయిపోయింది. Then mom fell sick. I felt so happy. తన పక్క నుండి నాకు సేవ చేసుకునే ఒక అవకాశం వచ్చింది. నేను ఎక్కడో ఏదో దేశంలో ఏదో చేసుకుంటూ ఉన్నాను అనుకోండి.
ఓ ఫారిన్‌కెళ్ళి చదువుదాం అనుకున్నావు నువ్వు.
అనుకున్నాను. అంటే ఒక అందరికీ అది ఉంటుంది కదా మామూలుగా. I had that plan. Okay masters అయిన తర్వాత let's see అన్నట్టు అనుకున్నాను. But I felt so happy. నేను నిజంగా ఇప్పుడు తలుచుకుంటే కూడా నాకు గూస్ బంప్స్ వస్తాయి. నిజంగా దేవుడిచ్చిన అవకాశం లానే నాకు అనిపిస్తుంది. లేకపోతే నేను ఎక్కడో చదువుకుంటా ఉన్నాను అనుకోండి, అక్కడ నువ్వు రాకు మేము చూసుకుంటాంలే పర్లేదు అని ఎలాగైనా అంటారు. పేరెంట్స్ అంటారు, పక్కన రిలేటివ్స్ వీళ్ళందరూ అంటారు, ఎందుకు డిస్కంటిన్యూ చేసి రావడం. అలా డిస్కంటిన్యూ చేసి వస్తే ఆ బాధ ఇంకా ఎక్కువ. అంత దూరం వెళ్ళి నేను ఫినిష్ చేసుకొని రాలేదు, ఎందుకు ఇలా జరిగింది అని చెప్పి ఇంకా సెల్ఫ్ బ్లేమ్ చేసుకుంటాను. So when I look back, ఈ క్రొనాలజీ అంతా చూసుకున్నప్పుడు నాకు అప్పుడు అర్థమైంది, damn everything do happens for reason అనిపించింది. I became an actor. I had the time in my hands. నాకు కావాలనుకుంటే ఏదన్నా సినిమా వచ్చిన సినిమాకు ఓకే చెప్పి చేసేదాన్ని. When mom was not well, I didn't take up any work and mummy పక్కనే ఉండి నేను చూసుకుంటుండేదాన్ని. I had the time. మమ్మీది అయిన వెంటనే 2 నెలల్లో వచ్చే సినిమాలు ఎలాగో వచ్చాయి, మళ్ళీ సైన్ చేసి మళ్ళీ చేశాను.
అంతకంటే అదృష్టం, టైం మన చేతిలో ఉండడం కంటే అంతకంటే అదృష్టం ఏముంటుంది చెప్పండి?
Just getting by life. చాలా అంతా డెస్టినీ ప్రకారం జరుగుతుంది కాబట్టి you are peaceful and happy.
అదే అంటే
But naturally అందరూ అడుగుతారు కదా! ఇంట్లో వాళ్ళు రిలేటివ్స్ అడుగుతారా?
ఏమని అడుగుతారు, బట్
పెళ్ళెప్పుడు అది ఇలాంటివన్నీ? అంటే అది ఇప్పుడు ఈ జనరేషన్ అయితే అవసరమే లేదు.
ప్రాబ్లీ అమ్మ లేదన్న కన్సర్న్తో ఖచ్చితంగా అడుగుతారు.
అమ్మ లేదని కన్సర్న్ తోటే అడుగుతున్నాను అదే.
అడుగుతారు. But they also understood that, see, అదైనా వెంటనే ఇంకొక ఫేజ్లోకి జంప్ అవ్వడం అనేది it doesn't work. నేను ఇప్పుడే చెప్తున్నాను కదా, ఇప్పుడే నా లైఫ్లో కొంచెం పీస్ వచ్చింది, ఇప్పుడే నాకు కొన్ని థింగ్స్ అర్థమవుతున్నాయి. అమ్మదైన సంవత్సరానికి now I'm little balanced. నాకు బాధ లేదు, I'm over it అని నేను అస్సలు చెప్పను. I will never be over it. నా జీవితాంతం ఇలానే ఉంటాను. బట్ దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలి, నాకు ఒక బ్యాడ్ డే ఉన్నప్పుడు నన్ను నేను ఎలా కోపప్ చేసుకోవాలి అని ఒక trick or whatever, somehow I started finding out. I'm peaceful that way.
God's all blessings to you, because ఇంత చిన్న వయసులో ఇంత చక్కగా నువ్వు వివరించి చెప్పి నీకు నీకు నువ్వు అర్థం చేసుకుని చూస్తున్న వాళ్ళకి చాలా మందికి it's a very big motivation, Gauri.
Thank you అక్క.
So నీకు ఇంకా అద్భుతమైన ఆఫర్స్ రావాలి, ఆపర్చునిటీస్ రావాలి. You should travel wide and I hope, we all hope actually.
I hope. Thank you.
India వ్యాప్తంగా ఉన్న భాషలన్నింటిలో నీ స్టాంప్ పడాలి. Hopefully Tollywood, Hollywood, Bollywood, Kollywood, Sandalwood, ఆ వుడ్, ఈ వుడ్ అన్నీ కాకుండా నీ own wood.
Long way. Everything takes time, everything happens for a reason.
Reason. ఇదే నీ గైడింగ్ లైట్.
అంతే.
Yeah! God bless you.
Thank you అక్క.
చాలా బాగా అనిపించింది Gauri, catching up with you.
Thank you అక్క.
అడగంగానే ఒప్పుకున్నందుకు thank you so much.
అయ్యో, మీరు మరీ టూ మచ్గా మాట్లాడుతున్నారు. మీరు అడిగితే నేను ఒప్పుకోనా చెప్పండి? Really I felt so good. Like it feels like I'm catching up with my own sister. Like చాలా రోజుల తర్వాత we just catching అన్న ఫీలింగ్ నాకుంది. So thank you for giving me this opportunity.
తప్పకుండా మనం ఒకటే ఏంటంటే, గౌరీ పెద్ద స్టార్ అయిపోయాక కూడా, ఇంకా పెద్ద స్టార్ అయ్యాక కూడా మన ఇంటర్వ్యూస్ ఎప్పుడు అడిగితే అప్పుడు ఇవ్వాలి.
ఖచ్చితంగా మీరు.
అది అందరు నోట్ చేసుకున్నారు దయాకర్ అందరూ.
అయ్యో, what is this?
అంటే that's the way we all feel proud of you, because I saw you singing, I saw you participating in reality shows, and ఆ తర్వాత you've come all the way and found yourself mainly.
Thank you, thank you. Yes,
అది ఇక్కడ సినిమా స్టార్ అని కాదు, more of finding your own place, happiness and peace.
yeah, I'm happy అక్క. Wherever I'm happy. అది నేను అది అలవాటు చేసుకోవాలనే అనుకున్నాను. Because అన్నీ కావాలి అనుకున్న ప్రతిదీ మనకు లైఫ్లో దొరకదు.
Right.
ఎవరికైనా అంతే, మీకైనా నాకైనా ఎవరికైనా. మనం చాలా అనుకుంటాం, దాంట్లో కొన్ని అవుతాయి, కొన్ని అవ్వవు.
అవును.
అవ్వని వాటితోని how will you make peace and life ఎలా లీడ్ చేస్తావు అనేది నేను ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను అంతే.
All the best you, Gauri.
Thank you, thank you so much.
Thank you so much.
Thank you.
And thank you all for watching this beautiful, heartfelt, candid conversation.